అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్వరలయ వేదిక ఆధ్వర్యంలో స్థానిక రావి సాంబయ్య పురపాలక సంఘ ఉన్నత పాఠశాలలో విశ్రాంత ఉపాధ్యాయులు దాసరి వెంకట రాంప్రసాద్ని ఘనంగా సత్కరించారు.
అంతర్జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవంను స్వర్లయ వేదిక ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా జరిగిన సభకు స్వర్లయ వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు లక్రా సాయి అధ్యక్షత వహించి మాట్లాడుతూ, మన దేశంలో స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటామని, అలాగే అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం కూడా అక్టోబర్ 5 నిర్వహించుకోవటం జరుగుతుందని ఆయన చెప్పారు. సమాజంలో ఉపాధ్యాయుల పాత్రను గౌరవించడం, విద్యారంగంలో వారు చేస్తున్న కృషిని అభినందించడమే ఈరోజు ప్రత్యేకత అని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా విశ్రాంత ప్రధానోపాధ్యాయులు దాసరి వెంకట రాంప్రసాద్ని ఘనంగా సత్కరించారు. ఎంఈఓ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ యునెస్కో సిఫార్సులతో 1994 నుండి అక్టోబర్ 5న అంతర్జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుతున్నారని ఆయన చెప్పారు. సన్మాన గ్రహీత విశ్రాంత ప్రధానోపాధ్యాయులు దాసరి వెంకట రాంప్రసాద్ మాట్లాడుతూ, సమాజంలోని విశిష్ట వ్యక్తులను విశేష రీతిలో గౌరవించడంలో స్వర్లయ వేదిక ముందు ఉంటుందని, అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నన్ను సన్మానించడం సంతోషంగా ఉందని, గురువులను గౌరవించడం వల్ల సమాజంలో మంచి పరిణామాలు సంతరించుకుంటాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చక్రవర్తి, మల్లేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు ప్రసన్నకుమార్, ఉపాధ్యాయులు సుందర్రావు, వీరబాబు, మోహన్ రావు, కోదండరామూర్తి, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం 1994లో లేబర్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అలాగే యునెస్కో వాళ్ళు గుర్తించి ఈ ఉపాధ్యాయులు చేసే ఉద్యోగ ధర్మమే కాకుండా విద్యార్థులు తీర్చిదిద్దడానికి భాగస్వాములైన వాళ్ళకి ఒక డే ఉంచాలి అనే ఉద్దేశంతో 1994లో ఈ ఉపాధ్యాయుల దినోత్సవం పెట్టడం జరిగింది. భారతదేశంలో రాధాకృష్ణ గారిది సెప్టెంబర్ 5 జరుగుతున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ ఉపాధ్యాయుల దినోత్సవాన్ని తెనాలిలో ఈ రోజున బాయ్స్ హై స్కూల్లో సుందరరావు మాస్టారు, అలాగే చక్రవర్తి గారు, అలాగే మా నటులు మల్లేశ్వరరావు గారు, వీరంతా మంత సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విశ్రాంత ప్రధానోపాధ్యాయులు 40 సంవత్సరాల సుదీర్ఘ సేవలను అందించి గురువుగా రిటైర్ అయినటువంటి ఈదర వెంకట రాంప్రసాద్ గారికి ఇవాళ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ పురస్కారం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు, అలాగే ఇటువంటి కార్యక్రమానికి విశేషంగా హాజరైన ఉపాధ్యాయులకి, విద్యార్థులకి ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో పిల్లలు కూడా పాల్గొని మరి ఇక్కడ వక్తలు చెప్పినటువంటి మాటలు విని వారి యొక్క జీవితాన్ని మరి మెరుగుపరుచుకోవడానికి ఎంతో దోహదపడుతుంది ఇది. మరి ఈ సంస్థ వారు మరి లక్కరాజు సాయి గారు చొరవ తీసుకుని వారి యొక్క బృందంతో ఈరోజు వచ్చి మరి మాస్టర్ గారిని గుర్తించి, మరి రిటైర్డ్ అయినటువంటి మాస్టర్ గారిని గుర్తించి వారి సేవల్ని గుర్తించి ఈరోజు సన్మానం చేయడం అనేది మరి గొప్ప విషయం. దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి. మరి అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం యునెస్కో వారు గుర్తించినటువంటిది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అక్టోబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటారు. మరి గురువు లేనటువంటి సమాజాన్ని మనం ఊహించలేము. గురువు లేనటువంటి ప్రాంతాన్ని, గురువు లేనటువంటి మరి శిష్యులు ఎవరు కూడా ఉండరు.
తల్లిదండ్రులు ఎంత ముఖ్యం గురువు కూడా అంతే ముఖ్యం. కాబట్టి మరి గురువుని ఎవరైతే పూజిస్తారో, మరి గురువుని ఎవరైతే మరి నమ్ముతారో వారు ఉన్నత స్థితికి ఉజ్వల స్థితికి వెళ్తారని.
అంటే సుదీర్ఘకాలంగా 40 సంవత్సరాల 5 నెలల పాటు నా జీవితం విద్య చేయటం జరిగింది. నా సర్వీసులో విద్యార్థులు అనేక మంది విద్యార్థులు చక్కగా చదువుకున్నారు, మంచి ప్రయోజకులు అయ్యారు. ఇందాక చెప్పారు ఒక్కొక్క ఇది బాయ్స్ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉండి స్కూల్కి ఓల్డ్ స్టూడెంట్స్గా ఏ విధంగా డెవలప్మెంట్కి ఉపయోగపడుతున్నారో విద్యార్థులు కూడా మీరు చదువుకుంటే మీ భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఈ స్కూల్ యొక్క ప్రత్యేకత ఉంది. టౌన్లో మొట్టమొదటి school municipal boys high school. అటువంటి స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళకి అనేకమైన భవిష్యత్తు మార్గాలు ఉన్నాయి. వాటి కూడా మీరు తప్పనిసరిగా చదువుకోండి. నేను సర్వీసులో చేసినంతకాలం కూడా ఇప్పుడు మాస్టర్ సుందరరావు గారు, మరి చక్రవర్తి గారు చూడండి, అసలు సెలవులు ఇచ్చేసినా కూడా పిల్లల్ని ఉదయం సాయంత్రం కూర్చోబెట్టి.